రాష్ట్ర ప్రభుత్వం పేదలకు మెరుగైన వైద్యం అందించాలని DYFI జిల్లా అధ్యక్షులు రాఘవేంద్ర డిమాండ్ చేశారు. ఆదివారం భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ల 94వ వర్ధంతిని పురస్కరించుకుని ఓర్వకల్ మండలం కేతవరం DYFI గ్రామ కమిటీ ఆధ్వర్యంలో గ్రామ కార్యదర్శి నరేష్ అధ్యక్షతన ఉచిత మెడికల్ క్యాంపును నిర్వహించారు.
DYFI జిల్లా అధ్యక్షులు రాఘవేంద్ర, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా సహాయ కార్యదర్శి నాగన్న, సిఐటియు మండల కార్యదర్శి జి శ్రీధర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజల వైద్యం పట్ల నిర్లక్ష్యం చేస్తుందని విమర్శించారు. రాయలసీమ జిల్లాల్లోనే పేరుగాంచిన ప్రభుత్వ ఆసుపత్రి కర్నూలు జిల్లాలో ఉందని అన్నారు. ఈ హాస్పిటల్కు ప్రతిరోజు వేలాది మంది అనేక ప్రాంతాల నుండి వస్తున్నారని అన్నారు. అలాంటి హాస్పిటల్ పేరు గొప్ప ఊరు దిబ్బ అన్న చందంగా మారిపోయిందని వారు ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే రోగులు వందల్లో 90% మందులు బయట కొనవాల్సిన పరిస్థితి ఉందని అన్నారు. హాస్పిటల్లో సరైన ఫర్నిచర్, సరైన సౌకర్యాలు లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉందని అన్నారు. పెరుగుతున్న రోగులకు అనుగుణంగా డాక్టర్స్, ఇతర సిబ్బందిని నియమించాలని, అన్ని జబ్బులకు సంబంధించిన మందులు హాస్పిటల్లోనే ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు.
ఈరోజు ఓర్వకల్ మండలం కేతవరం గ్రామ కమిటీ ఆధ్వర్యంలో అమరవీరులు భగత్ సింగ్, రాజ్ గురు, సుఖదేవ్ గారుల 94వ వర్ధంతిని పురస్కరించుకుని ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ మెడికల్ క్యాంపు సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. రాష్ట్రంలో చాలామంది పేద ప్రజలు మెరుగైన వైద్యం అందక చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. వ్యాధికి సంబంధించిన ఏ మందులు కూడా ప్రభుత్వ హాస్పిటల్లో దొరకని పరిస్థితి ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో ఉంది. కాబట్టి అన్ని జబ్బులకు సంబంధించిన మందులన్నీ ప్రభుత్వ హాస్పిటల్లోనే ఇవ్వాలి. ప్రభుత్వ హాస్పిటల్ అన్నీ చాలా మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.